నమస్తే మామ bros, welcome back to my YouTube channel. ఇవాళ వీడియో వచ్చేసి మామ, మా పొగాకు చేనుకి అయితే నీళ్ళు పడడానికి అయితే వెళ్తున్నాం అనమాట. వారం అయితే వచ్చిందనమాట. ఇలా మళ్ళీ తడి పడదామని అయితే వెళ్తున్నాం. వాగులో వాటర్ అయితే మామూలు కూలు లేవు మా, అసలు చల్లగా ఉన్నాయన్నమాట. మంచు కూడా బీభత్సంగా పడుతుంది మామ. అసలు జనాలు ఉన్నారో లేరో, మా వాళ్ళు అయితే ముగ్గురు కనబడట్లేదు కూడా. మొత్తం తడి అంతా ఆరిపోయి ఉందన్నమాట. మళ్ళీ అయితే తడి పడుతున్నాం. పైపులు అయితే పీకేస్తున్నాం. వాటిని అయితే మళ్ళీ బిగించాలి మామ. బిగించేసి అయితే మళ్ళీ మార్నింగ్ తడి పడతాం ఈరోజు. ప్రస్తుతానికి అయితే ఇప్పుడు నలుగురం ఉన్నాం మామ. తర్వాత వచ్చేసి ఎంతమంది ఉంటామో తెలియదు మేమైతే, ఎందుకంటే తర్వాత మేకలకి వెళ్ళిపోవాలి ఒకరు, ఒకరు ఇంక పేటకి వెళ్ళిపోతారు. పార్లు అయితే మనం నైట్ ఉసుక అయితే తోలాం కాబట్టి మామ, ఉసుక అయితే అక్కడ పెట్టేసి వచ్చాను అనమాట వాగు పక్కనే. అక్కడ నుంచి అయితే మళ్ళీ పట్టుకొస్తున్నా. మంచు అయితే అసలు తగ్గట్లేదు మామ. పొద్దెక్కుతున్న కొద్దీ బీభత్సంగా అయితే పడుతుంది మంచు అయితే బాగా. మొక్కలు అయితే మంచిగా అతికిపోయినట్టు అయితే కనిపిస్తున్నాయి. మినిమం వారం అవుతుంది అనమాట మనము పొగాకు అయితే పెట్టి. మనం మోటార్ స్టార్ట్ చేస్తున్నా అన్నయ్య అయితే ఫీజులు బిగించేసి ఇంక మార్నింగే మార్నింగే స్టార్ట్ చేస్తేనే మనం ఈవినింగ్ అయ్యేసరికల్లా అయిపోవచ్చు మామ. లేకపోతే మళ్ళీ రేపటికి మళ్ళీ మిగిలిపోద్ది. అట్లానే మార్నింగ్ స్టార్ట్ చేసినాం అనమాట 6:30 ఆ లోపులోనే. అన్నయ్య అయితే ఇంక మోటార్ అయితే స్టార్ట్ చేసిండు. ఓకే, వాటర్ అయితే ఫుల్గా పుట్టుదమ్మా. 10 HP motor అనమాట. స్టార్ట్ ఇంకా మనమైతే మా వాడు అటు ఒకడు ఉండు, ఇక్కడ ఒకడు అనమాట. ఇంకొక అన్నయ్య వచ్చేసి అటు ఉండు, నేను ఇక్కడ ఉన్నాను అనమాట మధ్యలో. ఎటు అటే కట్టుకుంటూ అయితే పోతున్నాం మేము. లాస్ట్కి నలుగురం పోయి మామ ఇద్దరమే మిగిలామన్నమాట. ఒక అన్నయ్య అయితే మేకలకి వెళ్ళిపోయిండు అన్నగా, ఇంకొకడు పేటకి వెళ్ళిపోయిండు. అన్నయ్య అయితే అటు సైడ్ ఉన్నాను అనమాట, నేనైతే ఇటు సైడ్ ఉన్నాను. దాదాపు అదే నలుగురం ఉంటే ఈ పాటికి అయితే కలిసిపోదును. నలుగురం లేవడం వల్ల ఇంకైతే కలవలేదన్నమాట. 1 గంటకు పోయింది మామ కరెంట్ అయితే, అసలు రాలేదన్నమాట. సాయంత్రం 4-5 దాకా కూడా రాలే. ఇంక మనకి దూది కట్టలు ఉన్నాయని అయితే మేము ట్రాక్టర్ వేసుకుని అయితే ఇంటికి అయితే వచ్చేసాం. వచ్చి అయితే దూది కట్టలు అయితే లోడ్ చేయిస్తున్నాం అనమాట. పొద్దు చూసారా ఏడుందో, ఈ మొత్తం కేజీ లెక్క పత్తి అయితే తీపిస్తున్నాం మామ. మా సైడ్ వచ్చి కేజీ 13 రూపాయలు అనమాట. మీ సైడ్ ఎంతో కామెంట్ చేయండి. మేము వచ్చి అయితే ఇంక పత్తి మూటలు అయితే మోస్తున్నాం.
పెట్టినే. ఓకే అమ్మా, అబ్బో, పెద్ద మూట తేదాలో తేదుంది వెరిట బేలాగు.
ఎన్నో సార్లు ఉండలేదు మామ మన పొగాకు సార్లు అయితే మినిమం 5 5 వరలు ఉన్నాయి అన్నమాట. వాటికాడ కరెంట్ పోయి అయితే మేము మళ్ళీ మార్నింగే రావాల్సి వచ్చింది. మళ్ళీ పొగాకు తోటకాడ వచ్చి అయితే మోటార్ ఆన్ చేసి అయితే మళ్ళీ అన్నయ్య వాళ్ళు ఇంకా స్టార్ట్ చేశారు అనమాట ఇద్దరు. ఇక నాకు చలి పుడుతుందని అయితే నిప్పుకడ అయితే కూర్చొని ఉన్నాను నేనైతే ప్రస్తుతానికి. ఫైనల్గా మా నీళ్ళు కట్టుడు అయితే అయిపోయింది మామ. అన్నయ్య అయితే లాస్ట్ వరకాడు అనమాట. నన్ను అయితే మోటార్ అయితే బంద్ చేయమండు. ఓకే మా వీడియో అయితే మనోడు అయితే నిప్పు అయితే కాగుతున్నమాట. వీడియో అయితే ఇంతవరకు కంప్లీట్ చేస్తున్నా. వీడియో నచ్చితే లైక్.